ఓటేసిన ప్రజలకు మోసం చేసి తాను పార్టీ మారడం జరిగింది. ఆ రోజుల్లో కదిరి ప్రాంతంలో చాలామంది కార్యకర్తలు ఇబ్బందులు పాలయ్యారు. ఆ రోజుల్లో పార్టీకి దిక్కులేని సమయంలో మీ అందరికీ నేనున్నా, మీకు అన్ని వేళలా అండదండగా ఉంటాను అని చెప్పి ముందుకు వచ్చిన వ్యక్తి డాక్టర్ పివి సిద్ధార్థ గారు. ఆ రోజుల్లో కూడా తన యొక్క వృత్తిని పక్కన పెట్టి, తన యొక్క వ్యాపారాన్ని పక్కన పెట్టి, పార్టీయే శ్రేయస్సుగా, పార్టీ ప్రజలే నాకు ముఖ్యంగా వీళ్ళందరికీ సమయం కేటాయించి వారి సమస్యలను గుర్తించి ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా అందరినీ కలుపుకొని పోయిన వ్యక్తి డాక్టర్ పివి సిద్ధార్థ గారు. అవన్నీ ఆ రోజు గుర్తించి రెండు వేల పంతొమ్మిదిలో తాను వైసీపీ అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజుల్లో కూడా తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం అన్ని కృషి చేశారు కాబట్టి, అందరికీ అందుబాటులో ఉన్నాడు కాబట్టి అత్యధిక మెజార్టీగా ఇరవై ఏడు వేల పైచిలుకు ఓట్లతో గెలిపించిన వాస్తవం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజల్లో నిత్యం ఒక ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచిన తర్వాత ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో ఆశలు ఉంటాయి, సంపాదన రకంగానో ఇంకో రకంగానో ఉంటాయి. కానీ తన యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేవకు సేవకునిగా నన్ను ఎమ్మెల్యేగా నియమించిన జగన్మోహన్ గారు ఎల్లవేళలా ప్రజల్లో ఉండాలా, ప్రజల్లో అందుబాటులో ఉండాలా ప్రజలకి అని చెప్పి తాను హర్నిశాల ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తి. ఈరోజు మన కదిరి నియోజకవర్గంలో అతను ఎక్కడే కానీ చెడ్డ పేరు లేదు. తన అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాల్లో కూడా అందరికీ అందుబాటులో వచ్చే విధంగా ప్రయత్నిస్తున్నారు. కానీ ఒక చిన్న బాధాకర విషయం, ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో మన జిల్లాలో మైనార్టీకి ఇవ్వాలా అనే అంశం అనేది అధిష్టానం తెచ్చిందా లేకపోతే జిల్లా కోఆర్డినేటర్గా తెచ్చారనే విషయం మనకు తెలీదు. అలా ఇవ్వాల్సి వస్తే స్థానిక ఎమ్మెల్యే ఈనాటి రెండు వేల పంతొమ్మిది నుంచి వచ్చిన వ్యక్తి కాదు, రెండు వేల పదిహేడులోనే ఆ కాలంలోనే ఎవరు దిక్కులేని సమయంలో పార్టీని వెన్నంటి ఉంటూ మోసిన వ్యక్తి ఉన్నారు కాబట్టి అతన్ని తన యొక్క ఆలోచన తీసుకొని మీ సేవలు పార్టీ గుర్తిస్తుంది, మీ సేవలు ఇంతవరకు పార్టీకి అవసరము, ఇంకా రాబోయే రోజులు కూడా మీ సేవలు అవసరమని అడిగి ఉంటే చాలా బాగుండేది. ఒక వ్యక్తి ఎంతోమంది మైనార్టీ ఉన్నారు, మైనార్టీకి ఇవ్వకూడదు మేము అనడం లేదు, మీరు మైనార్టీకే ఇవ్వండి, కానీ స్థానిక ఎమ్మెల్యే ఎప్పుడైతే పార్టీ లేనప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యక్తి కదా, అలాంటి వ్యక్తిని పక్కన పెట్టి సో ఆ వ్యక్తి ఏమైనా తప్పు చేసి ఉంటే మందలించండి. ఏ గడప గడపలోనే కూడా ఏదైతే అధిష్టానం నిర్ణయిస్తాదో ఆ యొక్క నిర్ణయానికి రాష్ట్రంలోనే కూడా నాలుగో వ్యక్తిగానో ఐదో వ్యక్తిగానో పదో వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ పెనుబల్లి సిద్ధారెడ్డి గారు. ఈరోజు మండలాల్లో ఉన్నటువంటి ఎంపీపీలు కావచ్చు కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సో మున్సిపాలిటీ చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, ఒక కోఆర్డినేటర్ అన్న తర్వాత కోఆర్డినేటర్ మీనింగ్ వచ్చి సమన్వయం. ఈ సమన్వయకర్త ఉన్నటువంటి పెద్దిరెడ్డి గారు వీళ్ళందరినీ కలుపుకొని ఇచ్చింటే బాగుండేది. అలా ఇవ్వాల్సి వస్తే కూడా చాలామంది మైనార్టీలు ఉన్నారు. ఆ మైనార్టీలో ఎమ్మెల్యే గారినే మాట్లాడించింటే బాగుండేది. ఈరోజు పార్టీలో రేపు జరగబోయే ఎలక్షన్లో మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుందని నమ్మకం ఉంది. కానీ కదిరిలో ఎవరో ఒక వ్యక్తిని తెచ్చి ఇచ్చిన తర్వాత ఆ వ్యక్తి ఓడిపోతే ఈ కార్యకర్తల పరిస్థితి ఎవరు? ఈ కార్యకర్తల్ని భరోసా ఇచ్చే నాయకులు ఎవరు ఉన్నారు కదిరి ప్రాంతంలో?
నెల్లూరు పోదాం.
ఆ రోజు రెండు వేల పదిహేడులో కూడా ఎవరు లేకుండా నేనున్నాను నేనున్నాననే వ్యక్తి సిద్ధారెడ్డి గారు. రేపు కూడా అలాంటి భరోసా ఇచ్చే నాయకుడు మాకు సిద్ధారెడ్డి గారే. అలాంటి వ్యక్తిని పక్కన పెట్టి వారి సలహాలు సూచనలు తీసుకోకుండా, కాన్స్టిట్యున్సీ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకుల సలహాలు సూచనలు తీసుకోకుండా ఇచ్చినందుకు మేము ముక్తకంఠంగా గాండ్లపెంట మండలం తరపు నుంచి సర్పంచులు, ఎంపీ ఎంపీపీ, జెడ్పీటీసీ గారు, వైస్ ఎంపీపీ గారు పూర్తిగా రాజీనామా చేస్తున్నాము.
సరేనా? సరే సరేనా?
జెడ్పీ కోఆప్షన్ కూడా.
పేరు నమస్కారాలు. ఈరోజు మనం ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం మన ప్రియతమ నేత కదిరి ఎమ్మెల్యే సిద్ధారెడ్డి సార్ గారికి టికెట్ ఇవ్వకుండా నాన్ లోకల్ పర్సన్ని టికెట్ ఇస్తున్నారన్న ఆగ్రహం నిన్న ప్రతి సర్పంచ్లోనూ సామాన్య కార్యకర్తలను నిన్న కదిరిపట్నంలో చూడడం జరిగింది. ఇందులో భాగంగా గాండ్లపెంట మండలం నుంచి, ఎందుకంటే ప్రజాప్రతినిధులుగా ఈరోజు మేము ఇక్కడ మాట్లాడుతూ ఉన్నామంటే దానికి కారణం ఎమ్మెల్యే గారు. అదేవిధంగా వార్డు మెంబర్గా కూడా ఎంపీ ఫలానా వ్యక్తి అయినాడంటే దానికి కారణం ఎమ్మెల్యే గారు. మార్కెట్ డైరెక్టర్గా ఫలానా వ్యక్తి అయినాడంటే దానికి కారణం ఎమ్మెల్యే గారు.
ఏనా?
దాదాపు తొమ్మిది సంవత్సరాల పాటు కష్టాల్లో ఉన్న పార్టీని భుజాలపై వేసుకొని ఇన్ని రోజు ముందుకు నడిపిన గొప్ప నాయకుడు మన ఎమ్మెల్యే గారు.
ఏం తెచ్చినాడు? ఇంకొక ఏడున్నావు బాబా? ఈడంతా ఉన్నా నువ్వు లోకల్ పోతే ఎట్లబ్బా?
అదేవిధంగా అదేవిధంగా సంక్షేమ పాలన అందిస్తున్న రారాజు జగన్మోహన్ రెడ్డి, అతను ఏ మాట చెబితే ఆ మాటను జవదాటకుండా రాష్ట్రంలోనే గడప గడపలో మొట్టమొదటి నిలిచిన వ్యక్తి మన ఎమ్మెల్యే గారు.
వచ్చి MLA ఆఫీసులో ఎంపీటీసీ తొందరగా మా ఎంపీటీసీ లోకల్.
అదేవిధంగా చావుకైనా దినానికైనా పెళ్లికైనా పిలిచిన వెంటనే ఇరవై నిమిషాలలో ఈ నాలుగున్నర సంవత్సరం పాటు అందు అయితే అధిష్టానం ఏ సర్వే దృష్టిలో పెట్టుకుందో తెలియదు, కానీ Ticket ఇక్కడ మైనార్టీలకు ఇస్తామని చెప్పి
మీటింగ్ అంటే మొత్తం ఎమ్మెల్యే బసవరాజు Four three nine four three four zero. Four okay.
చెప్పడం, అదేవిధంగా మైనార్టీలు కూడా కదిరి పట్టణంలో ఉన్న వాళ్ళు పాతవారు ఉన్నారు. అయితే టికెట్ మార్పు విషయము కదిరిలో చాలామంది సీనియర్ నాయకులు అందరినీ కూర్చోబెట్టి అధిష్టానం మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటే బాగుండేది. ఏక నిర్ణయం తీసుకోవడము మంచి పద్ధతి కాదు. దీనికి ఇన్ఛార్జ్ వర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారు ఇప్పటికైనా మరోసారి సర్వే చేసి, సర్వే గురించి చెప్తున్నానంటే ఒక మైనార్టీగా రెండు వేల పద్నాలుగులో మన పార్టీ అతా చాంద్ బాషా గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. యాభై ఆరు వేల ఓట్లున్న కదిరి నియోజకవర్గంలో అతా చాంద్ బాషా ఏడు వందల ఓట్లు గెలిచారు. అదే రెండు వేల పంతొమ్మిదిలో సిద్ధార్థ సార్ టికెట్ ఇచ్చారు, మైనార్టీ ఓట్లు అట్లే ఉన్నాయి, ముప్పై వేల ఓట్లతో గెలిచారు. అంటే మైనార్టీలు కూడా సిద్ధారెడ్డి సార్కి ముక్త కంఠంతో సపోర్ట్ చేశారు. ఇప్పుడు కూడా ఏ సర్వే చేసినా సార్కే బాగా ఉంది. ఒకవేళ టికెట్ మార్చే ప్రక్రియ ఉంటే ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా టికెట్ ఆశిస్తున్న వారిని అందరినీ కూర్చోబెట్టి లోకల్లో ఉన్న వారిని టికెట్ ఇస్తే మేమందరం మళ్ళా ముప్పై వేల మెజార్టీ కాదు డబుల్ మెజార్టీ పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఇప్పుడు టికెట్ వచ్చిన వ్యక్తి ఎమ్మెల్యేని భద్రశత్రువుగా చూసి ఎమ్మెల్యే వర్గీయులను మాగి పక్కకు పెట్టి వాళ్ళ గ్రూపు ఇప్పుడు మేము గెలిచేసామన్న హల్చల్ చేసి వైఎస్ఆర్ పార్టీలో సంవత్సరాల తరబడి కష్టపడి లక్షలు కోట్లు కేసులు పెట్టుకున్న వ్యక్తులు ఈరోజు పక్కనుంటే పక్క నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఈరోజు మనల్ని కలుపుకొని పోయి చేస్తామన్న నమ్మకం అతనిలో లేదు. అతనిలో కేవలము ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నాకున్నారు, నా దగ్గర అన్ని అహంకారాలన్నీ ఉన్నాయి, నాకు ఎవరు సంబంధం లేదన్న ఆలోచనలో ఉన్నాడు. అతనిలో మార్పు రావాలంటే అధిష్టానం మొదట ఈ పరిస్థితిని, కదిరిలో ఉన్న ప్రస్తుత పరిస్థితిని గమనించాలా. గమనించిన తర్వాత అందరినీ కూర్చోబెట్టి సీనియర్ నాయకులను, కార్యకర్తలను అందరినీ కూర్చోబెట్టి ఎలక్షన్ ఏ విధంగా చేయాలని చెప్పి ఒక ఏకతాటిపై నడిస్తే కదిరి మన అన్న ముఖ్యమంత్రి గారు ఆశీస్సులో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదులో మనం కూడా భాగస్వాములు అవుతాం. లేదంటే ఇదే పద్ధతి అయితే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై నాలుగు మనమే చెప్పాల్సి వస్తుంది. ఒక సీటు మనము టీడీపీకి ఇచ్చేసేట్టు అవుతుంది. ఇది గమనించాలా. అందులో భాగంగా సిద్ధారెడ్డి సార్ గారికి టికెట్ ఇవ్వలేదన్న సార్ గారు అయితే మనము అధిష్టాన నిర్ణయం ప్రకారమే వెళ్ళాలనుకుంటున్నా. అయితే కదిరిలో కొందరు చేసిన సర్వేలు, కొందరు చేసిన మాటలతో ఈరోజు పార్టీకి అన్యాయం జరుగుతుంది, పార్టీకి నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. కదిరిలో ఫ్యాన్ రెండుసార్లు గెలిచింది, మూడవసారి గెలవడానికి ఎవరు అడ్డంకి కలిగిస్తారంటే ఉద్దేశంతో మేమే స్వచ్ఛందంగా పదవులకి రాజీనామా చేస్తున్నాం. ముందు ఎంపీపీలు ఎంపీటీసీలు ఇవ్వండి, సర్పంచ్ ఇస్తారు.
వీడియో ఫోటో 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 తీయండి.
ఎవరు ఇచ్చిన వాటి ఇచ్చేయండి పా. ఏంది అంతా ఇస్తాను మీ ఇంటి
ఎంపీటీసీ కూడా వస్తాను. తాండా ఎంపీటీసీ కూడా వస్తానన్న.
సైన్ పెట్టించుకో, సైన్ పెట్టించుకో, పేపర్
మేము కూడా పెట్టేస్తాం సచివాలయ.
నాకేదో
ఇదో అన్నకేంటి పేపర్? నాకు
మాట్లాడండి స్వామి.
ఈరోజు గాండ్లపెంట మండల కేంద్రం నందు గాండ్లపేటకు సంబంధించిన ప్రజాప్రతినిధులు అందరూ, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు అందరూ జెడ్పీటీసీ కావచ్చు, M P T, M P P, Z P co option, state director గాను, దాని తర్వాత వచ్చి సర్పంచులు, ఎంపీటీసీలు వీరందరూ మూకుమ్మడిగా రాజీనామా చేయడానికి నిర్ణయించేసింది. కారణం ఏమంటే ఈరోజు కదిరి నియోజకవర్గానికి ఒక సమన్వయకర్త కొత్తగా నియమిస్తున్నాము అని చెప్పడంతో ఆ ఎలాంటి ప్రమేయం లేకుండా, కార్యకర్తల ప్రమేయం లేకుండా కానీ వారి అభిప్రాయం తీసుకోకుండా, అలాగే స్థానిక శాసనసభ్యుడు అభిప్రాయం తీసుకోకుండా, వారికి కూడా ఎలాంటి సమాచారం ఇవ్వకుండా, ఏ సభ్యత్వమే లేని వ్యక్తికి ఈరోజు ఇక్కడ సమన్వయకర్తగా నియమిస్తున్నామంటూ పుకార్లు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు. కానీ కార్యకర్తల అభిప్రాయం తీసుకుని మీరు అట్లా మైనార్టీకి మీరు ఇవ్వాలనుకుంటేనే లోకల్ నాయకుడికి ఇవ్వండి, లేదంటే పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గారు రాష్ట్ర స్థాయిలో ఏ నాయకుడు చేయని విధంగా గడప గడప కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినారు. మరి అలాంటి వ్యక్తికి మీరు కాకుండా వేరే వ్యక్తికి మీరు క్యాస్ట్ ఈక్వేషన్గా మారుస్తున్నామనే విషయం తెలుస్తుంది. అలా మార్చాలనుకుంటే పార్టీకి నిరంతరం ఇక్కడ ఉండి కష్టపడిన వాళ్ళకి ఇస్తే మేము సాధక బాధకాలు చెప్పుకోవడానికి ఏదో ఒక అవకాశం ఉంటుంది. లేదు ఈ రోజు గెలిచిన వ్యక్తి ఒకవేళ ఉంటాడో మరి ఎలక్షన్లు అయిపోతానే వెళ్తాడో అని కూడా తెలియని పరిస్థితుల్లో, అయోమయ స్థితిలో కార్యకర్తలంతా దోళయాల స్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కానీ మన వైఎస్ఆర్ పార్టీ పెద్దలు ఖచ్చితంగా దీన్ని అందరి అభిప్రాయాలు తీసుకుని స్థానికంగా ఉండే వారికి ఒక నాయకత్వం అప్పగించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గాండ్లపెంట మండల ఎంపీడీఓ ఆఫీస్ నందు అత్యవసర సమావేశానికి హాజరైనటువంటి గౌరవ జెడ్పీటీసీ గారు, జెడ్పీ కోఆప్షన్ గారు మరియు మండల ఎంపీటీసీలు అందరూ కూడా, మరియు సర్పంచులు, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు, మార్కెట్ యార్డ్ చైర్మన్, ఫీల్డ్ అసిస్టెంట్లు, వార్డ్ మెంబర్లు అందరూ కూడా ఈ సమావేశానికి మూకుమ్మడిగా అందరూ అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ ప్రతి పల్లెలో తిరిగి ప్రతి గడపకు వెళ్ళి అనేక సమస్యలు తీర్చి ప్రతి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నటువంటి ఈ మా కదిరి శాసనసభ్యులు డాక్టర్ పివి సిద్ధారెడ్డి సార్ గారికి టికెట్ టికెట్ నిరాకరించారేమోనన్న అనుమానంతో ఈ మూకుమ్మడి రాజీనామాలకు మేమంతా కూడా సిద్ధమయ్యాం.
ప్రజాప్రతినిధులు ఆహా.
కాబట్టి ఇంతవరకు ఈ కదిరి శాసనసభ్యుల టికెట్ ఇంతవరకు పెండింగ్లో ఉన్న సందర్భంగా రేపటికైనా ఈరోజు సాయంత్రానికైనా మా కదిరి టికెట్ను మా వెంకట సిద్ధారెడ్డి సార్ గారికి నిర్ణయించాల్సిందిగా ఈ మన గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ ఉన్నాం. మూకుమ్మడిగా ఒకవేళ సిద్ధారెడ్డి సార్ గారికి టికెట్ నిరాకరించినట్లయితే మూకుమ్మడిగా ఇప్పుడు పదవులకు మాత్రమే రాజీనామా చేస్తున్నాం. మరో టికెట్ నిరాకరిస్తే పార్టీ కూడా రిజైన్ చేసేకి మేమంతా కూడా సిద్ధపడతామని చెప్పి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ మా సార్ గారికి టికెట్ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.